తమ్ముడు ఏం కాదా? చూడు, తమ్మునికి నేను అంటే ఎంత ప్రేమరా, అన్నా అన్నా నడుస్తా ఉన్నాడు.
మరి గాయమే తల మీద కొడితే అరవడా?
చూసుకోలేదురా.
నువ్వు చూసే కొట్టుంటావులే, నాకు తెలుసు.
ఇది హాస్పిటల్ ఏంటి? ఈ కూటమి ప్రభుత్వం ఎంత నిర్లక్ష్యం. ఇక్కడ ఒక సెలైన్ బాటిల్ లేదు, అసలు డాక్టర్స్ లేరు. ఏం జరుగుతా ఉంది?
అన్న, ఇంతకుముందు డాక్టర్లను బయటికి పంపించి సెలైన్ ఇంకా సెలైన్ స్టాండ్ మీ కూడా తీశాడన్నా. ఎందుకన్నా పాత సామాన్లకు అమ్మేస్తాడా?
పేషెంట్ పేషెంట్ ఎలా ఉండు, ఏదో పేరెంట్స్ మీటింగ్లో టీచర్స్ కంప్లైంట్ ఇచ్చినట్టు ఏంటో ఇది? ఈ చంద్రబాబు వాళ్ళే ఈరోజు తొక్కిసలాట్లో బలయ్యాడు.
ప్రభుత్వం కాదన్న దీనికి కారణం, మేమే టోకన్ల కోసం తొందరపడి ఆ గుంపులోకి వెళ్ళాం.
ఈ తొక్కిసలాట ఏమో కానీ ఈ ప్రభుత్వాన్ని తొక్కేసే అవకాశం వచ్చింది. నువ్వెంత నన్ను తొక్కేస్తా ఉన్నావు? లేదు, నొక్కేస్తా, నేను నొక్కుతా.
అన్న అన్న, ప్రెస్ వాళ్ళు వచ్చేసారన్నా.
ఈ ప్రభుత్వం చేతగాంతనం వల్లే ఈరోజు తమ్మునికి చేతులు కాళ్ళు పోయాయి. మళ్ళీ తమ్ముని కోసం మళ్ళీ నేను హాస్పిటల్కి వస్తా.
మళ్ళీ అధికారంలోకి ఎలా అయినా రావు కానీ హాస్పిటల్ కూడా రాకన్నా.
అరే ఈసారి హాస్పిటల్కి వచ్చేటప్పుడు గోడలు తీసుకురారా.
అన్న,
ఆ?